Guys, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our world Telugu vlogs. Welcome back to one more vlog. ఇది ఒక షార్ట్ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను కదా, ముగ్గులు వేసుకోవడానికి ఇంటెదురు సిమెంట్ చేపిస్తున్నాం, నీట్గా ఉంటుంది అని చెప్పి. సో దాని గురించి అనమాట ఈ వ్లాగ్. ఈ గాలులు వానలు ఇవన్నీ తగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుండి ఇలా వర్క్ చేయడానికి అయితే అన్నయ్య వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళు పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అవంతా పగలగొట్టుకొని నీట్గా చేసి పెట్టి ఇంకా మిగిలిన చిన్న చిన్న patch works ఉంటే అవి కూడా ఒకేసారి చేపించేస్తున్నాం అనమాట. ఇంకా అన్న వాళ్ళు కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా ఎలాగో అత్తోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అక్కడ ఉంటారులే అని చెప్పి నేను కూడా నా పనిలోకి వచ్చేసాను అనమాట. అప్పటికే టిఫిన్ చేసేసాను. ఒకసారి టీ తాగేసి ఇంకా వంట ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసేసా. పప్పుచారు చేశాను అనమాట. పప్పుచారులోకి మీకు ఇష్టమైన ఫ్రై ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎప్పుడు పప్పుచారు చేసినా మ్యాక్సిమం ఆలు ఫ్రై కానీ లేకపోతే బెండకాయ ఫ్రై కానీ చేస్తా. ఆ రోజు మాత్రం ఆలు క్యారెట్ ఫ్రై చేశాను. ఇంకా నీట్గా అన్నం వండేసి పప్పుచారు ఆలు ఫ్రై చేసి నీట్గా సర్ది పెట్టేసా అత్త వాళ్ళు నాన్న నీట్ పెట్టుకొని తినడానికి. అయితే ఇది చలికాలం కదా, చీమలు ఎక్కుతూ ఉంటాయి అన్నంకి కానీ పాలకి కానీ. అందుకే నేనేం చేస్తానంటే మా అమ్మ చెప్పినట్టు ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసి అన్నం గిన్నె పాల గిన్నెలు అవి పెట్టేస్తూ ఉంటానన్నమాట. అప్పుడు చీమలు రాకుండా ఉంటాయి. ఇది ఒక బెస్ట్ టిప్ అని చెప్పొచ్చు. ఇంకా ఆ రోజుకి ఇలా అయింది వర్క్. ఇంకా నెక్స్ట్ డే అయితే ఫినిషింగ్ వర్క్ స్టార్ట్ చేశారనమాట. సిమెంట్ వేసేసి నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. నేను చాలాసార్లు చెప్పాను ముగ్గు వేసుకోవడానికి నీట్గా ఉండాలి అని.
అందుకని చాలా.
చాలా నీట్గా చేశారు. నాకైతే ఎప్పుడెప్పుడు ముగ్గు వేసుకుందామని అనిపించింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, నేను స్కూల్కి వెళ్ళిపోయా. ఇంకొచ్చిన తర్వాత చిన్న చిన్న గుంటలు పడిపోయినాయి. ఏంటి అంటే ఆవులు తొక్కేసాయంట. ఇంకా నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ patch work చేయాల్సి వచ్చింది. కానీ అవి వేసినవి వేసినట్టు అలా చిన్న చిన్న ప్యాచెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఏమోలే ఇలా అడ్జస్ట్ అయిపోదామని ఇంకా నేనైతే ఇలా ముగ్గేసేసా. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.